కూడా నిలబెట్టారు. మరి అలాంటప్పుడు ఈ రాష్ట్రానికి ఏం మేలు జరుగుతుందండి? ఈ రాష్ట్రానికి ఏం చేస్తున్నారు? ఈ రాష్ట్రానికి జరగాల్సిన మేలులు గత 10 సంవత్సరాలుగా చేయకపోగా 10 సంవత్సరాలుగా మీరు వెన్నుపోటు పొడుస్తూనే ఉండి ఇప్పటికీ కూడా ప్రైవేటైజ్ చేస్తాము విశాఖ స్టీల్ను అని ఆ స్టేట్మెంట్ను విత్డ్రా చేసుకోవడం లేదు అంటే ఇది ఎంత అన్యాయం? మళ్ళీ చెప్తున్నాం, ఇది కాంగ్రెస్ పార్టీ స్థాపించిన కర్మాగారం. దీన్ని ప్రైవేటైజ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోనే ఒప్పుకోదు. అవసరమైతే ప్రాణ త్యాగం చేసైనా సరే దీన్ని ఆపుతాం. ఇప్పటికైతే మా దీక్షను మీరు ఆపగలిగారేమో, కానీ ఇంకా ఏ ఒక్క అడుగు విశాఖ స్టీల్కు వ్యతిరేకంగా, ఆ ఎంప్లాయీస్కు వ్యతిరేకంగా, ఆ స్టీల్ ప్లాంట్కు వ్యతిరేకంగా కూటమి సర్కారు వేసిన పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం. మళ్ళీ చెప్తున్నాం, 2000 మందిని మీరు అకారణంగా తొలగించారు. వాళ్ళందరినీ మళ్ళీ విధుల్లోకి తీసుకోండి. తీసుకోలేని పక్షంలో కనీసం వాళ్ళకు ఒక 20 లక్షలో 25 లక్షలో కాంపెన్సేషన్ అయినా వాళ్ళకి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. విశాఖ స్టీల్ని ప్రైవేటైజ్ చెయ్యబోము అన్న స్టేట్మెంటు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. అలా ఇచ్చేటట్టు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒత్తిడి తేవాలి. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. విశాఖ స్టీల్కు క్యాప్టివ్ మైన్స్ చాలా అవసరం. వీలైనంత తొందరలో ఐడెంటిఫై చేసి క్యాప్టివ్ మైన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. పక్కన మిట్టల్ వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ రావడానికి చంద్రబాబు గారు చాలా సహకరిస్తున్నారు. దయచేసి కొంచెం ధ్యాస ఇక్కడ కూడా పెట్టమని డిమాండ్ చేస్తున్నాం. దీనికి కూడా క్యాప్టివ్ మైన్ అవసరం ఉంది. క్యాప్టివ్ మైన్ ఇవ్వడంతో పాటు విశాఖ స్టీల్ని సెయిల్లో విలీనం చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.